యంగ్ రెబెల్ స్టార్ ప్రభాస్ కథానాయకుడిగా విలక్షణ దర్శకుడు మారుతి రూపొందిస్తున్న హర్రర్ ఫ్యాంటసీ చిత్రం ది రాజా సాబ్ ఈ సినిమాలో ప్రభాస్ దర్శన నటిస్తున్న ముగ్గురు హీరోయిన్లలో ఒకరైన మాళవిక మోహనన్ అన్ ప్రభాస్ తో తన తొలి పరిచయం గురించి ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు ఇటీవల తన అభిమానులతో ఎక్స్ ట్విట్టర్ వేదికగా ముచ్చటించిన ఆమె పలు ప్రశ్నలకు సమాధానమిచ్చారు ది రాజా సినిమా సెట్స్లో మీకు బాగా నచ్చిన సందర్భం ఏంటి అని ఒక అభిమాని అడిగిన ప్రశ్నకు మాళవిక స్పందిస్తూ ప్రస్తుతం మేమంతా ది రాజాసాహెబ్ చేజర్ సృష్టించి సృష్టించినటువంటి ఉత్సాహంలో ఉన్నాం కాబట్టి ముందుగా ఈ ప్రశ్నకు సమాధానం చెప్తాను మా సినిమా సెట్స్లో ప్రభాస్ని మొదటిసారి కలిసిన క్షణం నాకెంతో ప్రత్యేకమైనది అని తెలిపారు ఆమె ఇంకా మాట్లాడుతూ నేను వేరే సినిమా షూటింగ్ ముగించుకొని అసలు నిద్ర లేకుండానే హైదరాబాద్ వచ్చాను అప్పుడు చాలా అలసిపోయి నీరసంగా ఉన్నాను కానీ ప్రభాస్ని చూడగానే నాలో ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది ఆయన చాలా ఆకర్షణీయంగా ఆప్యాయంగా ఆత్మీయంగా పలకరించారు అంతేకాదు ఆయన అద్భుతమైన సంభాషణచతుడు కూడా అని ప్రభాస్ పై ప్రశంసలు కురిపించారు ఆసక్తికరంగా ది రాజా సాబ్ చిత్రాన్ని భారతదేశంలోని అతిపెద్ద హారర్ ఫాంటసీ సెట్ లో చిత్రీకరించారు ఈ సినిమా కోసం రహస్యాలు భయంకరమైన నిశ్శబ్దంతో కూడిన ఒక భారీ పురాతన భవంతిని నిర్మించారు ఇటీవల విడుదలైన సినిమా టీజర్లో ప్రభాస్ రెండు విభిన్నమైన లుక్స్ లో కనిపించి ఆకట్టుకున్నారు ఒక లుక్ లో ఎంతో ఉత్సాహంగా చలాకీగా స్క్రీన్ను ను డామినేట్ చేసే ఆకర్షణతో కనిపించగా మరొక మరొక లుక్ లో రహస్యమైన శక్తులు ఉన్నటువంటి వ్యక్తిగా కనిపించారు ఈ చిత్రంలో ప్రభాస్ మాళవిక మోహన్లతో పాటు సంజయ్ దత్ నిధి అగర్వాల్ రితిక్ కుమార్ వంటి ప్రముఖ నటీ కూడా నటిస్తూ ఉన్నారు వీరంతా ఈ పురాతన భవంతి కథకు మరింత మిస్టరీగా మిస్టరీని జోడిస్తున్నారు పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ చిత్రానికి మారుతి దర్శకత్వం వహిస్తూ ఉన్నారు ది రాజా సాబ్ ఈ ఏడాది డిసెంబర్ ఐదున తెలుగు హిందీ తమిళ కన్నడ మలయాళ భాషల్లో పాన్ ఇండియా ఎంటర్టైనర్గా విడుదల కానుంది ఈ చిత్రానికి కార్తీక పాలని సినిమాటోగ్రఫీ అందిస్తూ ఉండగా సౌత్ ఇండియాలోని ప్రముఖ సంగీత దర్శకుల్లో ఒకరైన తమన్ సంగీతం సమకూరుస్తున్నారు